ఆ మహేష్ బాబు ప్రాజెక్టులు సెలక్షన్స్ లేకపోతే తన క్యారెక్టర్లు వాటిలో మీకు ఏ రకమైన ఇన్వాల్వ్మెంట్ లేదు ఉండదు ప్రాజెక్ట్ సెలెక్షన్ మీరు బెస్ట్ కృష్ణ గారిలో నుండే ఒక బెస్ట్ క్వాలిటీ మహేష్ బాబులో ఉంది అని చెప్పాలంటే ఏం చెప్తారు సార్ మంచి మనిషి ఎప్పుడు ఇంకోటి సాయం చేసే మనిషి దాంట్లో ఏమైనా కాదు కాకపోతే ఏంటంటే ఇది ఒక నెంబర్ ఆఫ్ పిక్చర్లు చేయటం అనేది కృష్ణ గారు ఆయన డే నైట్ వర్క్ చేసేవాళ్ళు ఇతను వర్క్ చేస్తాడు కానీ డిఫరెంట్ ధోనారు సినిమా లేకపోతే ఫ్యామిలీ లేకపోతే ఏదైనా యాడ్స్ లేకపోతే ఆ స్టోరీ సెలెక్షన్ సిట్టింగ్ డిస్కషన్స్ ఒకటి అంత డిస్కషన్స్ ఉండవు బాబు ఒకసారి ఒక ప్రాజెక్ట్ ఒప్పుకున్నాక డైరెక్టర్ పడు ఏం చెప్తే అది చేసేయటం వెళ్ళిపోవడం మహేష్ కృష్ణ గారు ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఉన్న జనరేషన్ ఏంటంటే వాళ్ళకి అన్నిట్లో పర్ఫెక్షన్ రావాలి అన్ని దాని మీద వర్క్ చేస్తుంటారు ఓకే ఇప్పుడు నార్మల్గా కృష్ణ గారి కెరీర్ని కనుక మీరు ఒక్కసారి రీక్యాపిటేట్ కనకత్తలకి తిరిగి చేసి చూసుకుంటే ఇలా చేస్తుండుంటే బాగుండేది లేకపోతే ఇక్కడ ఈ పొరపాటు జరిగింది ఈ విధంగా మనం చేసి ఇంకా బాగుండేది అని అనిపించిన చిన్న చిన్న పాయింట్లు ఏమన్నా మీకు ఉన్నాయా సార్ మనసులో లేకపోతే నెవర్ హ్యాడ్ ఎనీ ఏమీ లేవు జనరల్గా ఆయన ఏంటంటే హీరోగా మనకి అంటే ఏజ్ సహకరించకపోవడం కానీ స్టార్డం తగ్గిందని కానీ ఫీల్ అయినప్పుడు పేరల్ రోజు చేద్దామని డైజెషన్ తీసుకొని వార్సూడు లాంటి సినిమా చేశారు అవి కంటిన్యూ ఉంటే బాగుండేది ఫ్యాన్స్లో ఎప్పుడు నాడు ఎప్పుడు డైజెస్ట్ ఆయనకున్న ఇప్పుడు తెలుగులో ఏదో రామారావుకు ఉంది ఆ ఫాలోయింగ్ తర్వాత కృష్ణ గారికి ఉంది తర్వాత చిరంజీవి గారికి ఉంది అందుకే మిగతా వాళ్ళందరికీ ఆ సినిమాకి వరకే ఆ ఫ్యాన్స్ మారాకి ఒక ఫు తయారైన తర్వాత వాళ్ళు లైఫ్ లాంగ్ వాళ్ళు వాళ్ళే అట్లానే కృష్ణ గారికి అట్లానే చిరంజీవి గారికి వీళ్ళ ముగ్గురికే ఉంది తప్ప మిగతా వాళ్ళందరికి సినిమా బట్టి సినిమా సినిమా ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్ట్ వరకే ఫ్యాన్స్ ప్రాజెక్ట్ ఫ్యాన్స్ అంతే మీరు ఎప్పుడైనా చూసుకోండి వీళ్ళకున్న ఫ్యాన్స్ ఒకసారి కృష్ణ గారి ఫ్యాన్ అయితే మారడం వాడు అవునండి ఆయన సినిమాలు చేస్తున్నా చేయకపోయినా లేకపోతే ఉన్నా లేకపోయినా అలానే ఉంటారు అవును సార్ అవును ఆయన బర్త్డేస్ కానీ ఇంకోటి కానీ స్టిల్ దే సెలబ్రేట్ విత్ ఆల్ ద జుబులేషన్ మహేష్ బాబుకి వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళందరూ మహేష్ బాబుకి వస్తారు టర్న్ అయ్యారు అయ్యారు వీళ్ళు కాక మహేష్ బాబుకి ఎడిషనల్గా ఉంటారు సినిమా బేస్డ్ ఫ్యాన్స్ వాళ్ళు ఉండేది ఆ ప్రాజెక్టు రేపు రాజమౌళి గారు ప్రాజెక్ట్ చేస్తున్నారు దానికి డిఫరెంట్ ఉంటారు ఈ ఫ్యాన్స్ తోడు వాళ్ళు ఎక్స్ట్రా ఉంటారు ఎగ్జాక్ట్లీ అయ్యో ఆ సినిమా వరకే వాళ్ళు అప్పుడు వీళ్ళు లాంగ్ ఉంటారు బాగా చెప్పారు తేడా మీరు ఆ దాంట్లో ఉండే డిఫరెన్స్ ఏంటన్నది బాగా చెప్పారు మీరు ప్రాజెక్ట్ బట్టి కానీ వీళ్ళకి ఆ ఫ్యాన్ బేస్ అన్నది పర్మనెంట్ ఒక ఇంటి సినిమా సక్సెస్ లేదు లేదు అంటే ఇప్పుడు ఎలాగైతే ఎన్టీ రామారావు నాగేశ్వరరావు బాగా స్టార్డమ్ లో ఉన్న రోజుల్లో కృష్ణ గారు వచ్చి యువతల ఇండస్ట్రీని కానీ అవతల ట్రేడ్ని కానీ చాలా ఇన్ఫ్లుయన్స్ చేశారు ఆయన ఆయన వైపుకి తిప్పుకున్నారు ఇండస్ట్రీని ట్రేడ్ని ఆడియన్స్ని కూడా అలాగే చిరంజీవి గారు వచ్చినప్పుడు ఆ సెట్అప్ హీరోలు ఇన్ఫ్లుయెన్స్ అయింది ఎలాగా మీరు మీ అబ్జర్వేషన్ ఏంటి సార్ అతనే హార్డ్ వర్క్ క్రియేట్ చేసుకున్నాడు పిక్చర్ ద్వారా ఫ్యాన్స్ సంపాదించుకున్నాడు సపరేటు బేస్ వచ్చింది ఆయనకు ఒక్కడికే రామారావు కృష్ణ గారి తర్వాత ఆయనకే వచ్చింది ఓకే అంటే మీరు కళ్ళెదకుండా యాక్టివ్గా ఇండస్ట్రీలో మీరు రెండు రోజుల్లోనే ఆయన రేజ్ స్టార్ట్ అయింది అవన్నీ పెద్ద హిట్లు అవడం చిరంజీవి గారు వాళ్ళ సన్ కానీ లేకపోతే బ్రదర్ కానీ వాళ్ళంతా వచ్చేది ఆయన ఫ్యాన్సే తప్ప వాళ్ళ ఓన్ ఫ్యాన్స్ ఆ సినిమా వరకు ఉంటారు ఎంటైర్ ఫ్యాన్ ఆయనకు ఉన్నట్టు ఉండదు ఈ దీనిలో మహేష్ బాబు కెరీరు ఇప్పుడు రాజమౌళి గారితో సినిమా చేస్తున్నారు కదా ఆయన చేసిన సినిమాలన్నీ మీకు తెలిసినవే ప్రభాసు బాహుబలితో ఎక్కడో ఆల్ ఇండియా రేంజ్కి వెళ్తే తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు రామ్ చరణ్ వాళ్ళు ఎక్కడో ఆస్కార్ వరకు వెళ్ళిపోయారు మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి సార్ ఇప్పుడు రాజమౌళి అండ్ మహేష్ బాబు సినిమా బాగా చేస్తారు రాజమౌళి మీరు చెప్పే సినిమాల కన్నా అంతకన్నా రాజమౌళి పెద్ద సినిమా ఈగ ఇదేనా ఈగ ఈగనే సినిమా అంటే నాకు ఎవరు ఒక క్యారెక్టర్ క్రియేట్ చేసుకొని సినిమా తీసి బాగా సక్సెస్ చేశారు అది ప్రతిభ ఏదో మిగతా వాటికి ఉంటాయి కమర్షియల్ సక్సెస్ ఎప్పుడు ఉంటాయి కమర్షియల్ డైరెక్టర్కి అది కూడా కొత్తగా తీసుకొచ్చి తీసేది దాంట్లోనే పేరు వస్తుంది ఎక్కువ అవునండి హీరో బేస్ కాకుండా హీరో మీద డిపెండెన్స్ కాకుండా ఒక ఏగతో సినిమా చేయడం అనేది రియల్లీ ఇట్ స్పీక్స్ ఆఫ్ హిస్ బ్రిలియన్స్ అది డైరెక్టర్ కరెక్ట్ అంటే మహేష్ బాబుది కూడా మూడేళ్ళు పడుతుంది అని జోకులు వేసుకుంటున్నారు వాళ్ళే హీరోలు హీరోలు మన స్టేజ్ మీద కూడా ఏ ఇప్పుడు తో పెద్ద సినిమా చేస్తారు దాంట్లో అంటే మీరు ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్ సార్ ఇప్పుడు హీరో కృష్ణ గారు రెగ్యులర్గా సినిమాలు చేయడం సినిమా తర్వాత సినిమా సినిమా తర్వాత సినిమా ఒక సినిమా రిలీజ్ అవుతుంటేనే ఇంకో సినిమా ఓపెనింగ్ పూజా కార్యక్రమాలు అన్నట్టుగా ఇండస్ట్రీలో ఎంప్లాయ్మెంట్ కానీ లేకపోతే డైరెక్టర్సు స్క్రిప్ట్ రైటర్సు అందరూ ఎప్పుడు ఎంగేజ్డ్గా ఉండడం అందరూ బిజీగా ఉండడం అన్నది మీరు చూసారు మీరు చేసారు కూడా ఇప్పుడు మహేష్ బాబు ట్రెండ్ కూడా ఎట్లా ఉందంటే ఒక సినిమాకి ఒక సినిమాకి ఎక్కువ చాలా ఎక్కువ గ్యాప్ ఉంటున్నది అండ్ ఒక సినిమా చేయడానికి కూడా ఎక్కువ టైం పడుతున్నది అది కృష్ణ గారి స్కూల్ అది కాదు స్కూల్ కాదు ఆయన స్కూల్ కాదు మీరు అన్నట్టుగా ఒక సినిమా ఫ్లాప్ అయినా హిట్ అయినా అయ్యో వారం వారం రిలీజ్ సినిమాలు చాలా ఉన్నాయి నెల నాలుగు వారాలు ఉంటే నాలుగు వారాలు నాలుగు సినిమాలు వచ్చాయి ఇట్లా అయితే ఒకే రోజు రెండు సినిమాలు వచ్చాయి మూడు నాలుగు ఉన్నాయి ఒకే రోజు ఆయన యాక్షన్ సినిమాలు మూడు సో నాలుగు సార్లు రిలీజ్ అయినాయి మహేష్ బాబు అది అడాప్ట్ లేదు అంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్స్ అట్లా ఉన్నాయంటారు వాళ్ళు ఏంటంటే టైం స్పెండింగ్ మంచి సినిమా తీయాలి అంటే పర్ఫెక్షన్ మంచి సినిమా అంటే పర్ఫెక్షన్ బాగా ఇన్వాల్వ్ అవ్వాలి మంచి సినిమా చేయాలి పెద్ద సినిమా చేయాలి పెద్ద సక్సెస్ అవ్వాలి షుడ్ నాట్ కాంప్రమైజ్ అని వేరు ఆ గ్యాప్ ఫిల్ అప్ ఏంటంటే అతనికి అడ్వర్టైజ్మెంట్స్ వస్తుంటాయి అడ్వర్టైజ్మెంట్స్ వచ్చినప్పుడు జనం గ్యాప్ ఫీల్ అవరు ఎప్పుడు ఏదో ఒకటి చూస్తూనే ఉంటారు వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తుంటారు టీవీ సినిమా థియేటర్లు ఎప్పుడు ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి లప్పా సినిమాలు రిపీట్ అని వాటికన్నా అడ్వర్టైజ్మెంట్స్ అడ్వర్టైజ్మెంట్స్ నిత్యం జనంలో ఉంటారు అది సోషల్ కాజ్ కూడా ఏదో అప్పుడప్పుడు చేస్తుంటాడు ఏదో విలేజ్ అడాప్ట్ చేసుకోవటం చిన్నపిల్లలకి అది నిజంగా అంటే కృష్ణగారి తాలూకా మ్యాగ్నానిమిటీ ఏదైతే ఉందో ఇండస్ట్రీ మీద ఉండేది ఆయనకి మహేష్ బాబు ఇప్పుడు జనరల్ సొసైటీని కూడా రీచ్ అవుతుంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి